డీటెయిల్స్ చూస్తే ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యద్భుతమైన విజయం సాధించిందని తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బుడ్డిగ రాధా మాట్లాడారు. ఈ ఎన్నికల్లో రాజమండ్రి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి 72 వేల పై చిలుకు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిన ఆదిరెడ్డి శ్రీనివాస్ చరిత్ర సృష్టించారన్నారు. గతంలో ఎవరూ ఇంతటి మెజారిటీ సాధించలేదన్నారు. 2019 ఎన్నికల్లో ఆయన సతీమణి మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ 32 వేల మెజారిటీ సాధించారని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇంతటి ఘన విజయం అందించిన ప్రజల రుణం తాము తీర్చుకుంటామన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నాటి నుండి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ వాటి పరిష్కారానికి విశేష కృషి చేశారన్నారు.
గోరాది నాగబాబు గారు, చౌదరి గారు, మేమందరం కూడా ఈరోజు ఈ సమయం జరుగుతూ ఉంది. ముందుగా ప్రజానీకానికి అందరికీ కూడా రాజమండ్రి కూటమి తరఫున పోటీ చేసి 72,000 చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. అంత ముందు చర్యలో ఉంటారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ ఉన్న ర్యాంపులు కానీ ఇవి కానీ ఈ విషయాలు కూడా ఏమన్నా ఉంటే దాంట్లో ఉన్న లోతుపాట్లు ఏంటి, అసలు ఏం జరిగింది, ఎంతవరకు ఏంటి, దాని మీద ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు.
కదండి, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత
అంతేగాని దాని మీద ఏదో జరిగిపోతుంది అక్కడెక్కడో కుంభకోణం మొదలైంది అదంతా ఒకటి.
వాళ్ళే చెప్తున్నారు, ఇప్పుడు 2 రోజుల మధ్య జరుగుతుందండి, జరుగుతుంటే వాసు గారి మనుషులు అని చెప్తున్నారు అక్కడ.
కానీ అక్కడ కాదండి, అసలు అక్కడ ఏం జరిగింది, ఎంతవరకు ఏం జరిగింది, ఎక్కముందు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక కార్యాచరణ తీసుకుంటున్నారు తప్పితే మా ఎమ్మెల్యే గారు వేరే విధంగా కాదు.
అంటే మీరు మాఫియాకి ఇప్పటి నుంచే మళ్ళీ తెరలేపేస్తున్నారా అని
లేదు లేదండి, అలాంటి ఎప్పుడు ఉండదు. అలాంటి మాఫియాలు ఎప్పుడు కూడా మా దగ్గర ఉండవు.
ఎంతమంది వెళ్తున్నారండి?
చిన్న విషయం అండి, రేపు
మీ దృష్టికి రాలేదు అసలు కోటిలింగాల ఘాట్లో ఇసుక ర్యాంపులు ఇప్పుడు 2 రోజులు బట్టి
ఇసుక ర్యాంపులు కానీ ఏదన్నా కానీ ఇంతకుముందు ఎలా జరిగినాయి ఏంటి దానిపైన ఒక సమీక్ష చేస్తా ఉన్నారు. అన్నింటిలో కూడా రాజమండ్రిలో కూడా ఏమేం చేశారు, ఈ అభివృద్ధి పనుల మీద అసలు ఏమేం జరిగినాయి ఏంటి దాని మీద కూడా సమీక్ష చేస్తా ఉన్నారు. ఎక్కడ అవినీతి జరిగిందో అంతా కూడా బయటికి తీస్తారు.
సార్ మొన్న శిలాఫలకం మీద చేయేస్తే పడిపోయిందన్నారు. నిన్న మున్సిపల్ కాలనీలో ఏదో హోర్డింగ్ పడిపోయింది, బోర్డు ఏదో పడిపోయింది, అది కూడా చెయ్యేశారా ఏంటి? మీ ప్రమేయం ఎంతవరకు ఉంది, వాళ్ళ ప్రమేయం ఏంటి?
అండి ఇది ఎలా ఉంటుందంటే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇల్లు కూడా మీ ఇల్లు ఎంత దూరం.
అంటే టీడీపీ జెండాలు కట్టారండి
గతంలో చేసిన పనులండి ఇవన్నీ. ఇంకా కార్యకర్తల్లో ఇంకా ఆవేశం, ఇంకా కార్యకర్తల్లో ఆవేశం ఇంకా ఉందండి. స్లో స్లోగా తగ్గుతుంది, ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు
సార్ అంటే 2014 నుంచి కాదు
మళ్ళీ వాళ్ళు చేసిన తప్పులే మళ్ళీ మీరు చేస్తారా?
అందుకోసం అంటే ఇంకా కొంచెం ఉంది, తగ్గిపోతుంది, అలా ఏమీ ఉండదు.
మనం చేయకూడదు.
రాధా గారు, 2014 నుంచి 19 వరకు మీరు పెట్టిన బాధల్ని వాళ్ళు కూడా ఇలాగే ఆవేదన బాధ
మొన్న కూడా
అంటే వాళ్ళు చేసిన తప్పే మీరు చేస్తున్నారా?
అని 24 వరకు చేశారు.
చేయమని చెప్పారు కదా, మొన్న కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, మొన్న కూడా అది కాదండి, మొన్న కూడా మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ఆవేశానికి పోవద్దు, ఇప్పుడు ఎంతవరకు జరిగింది జరిగింది, ఆవేశాలకు లోనవ్వద్దు, మీరందరూ కూడా కామ్గా ఉండండి అని చెప్పారు కదండి ఎమ్మెల్యే గారు మన ప్రెస్ మీట్లో.
తర్వాత మళ్ళీ మీరు బాధ ఆవేదన అంటే 29లో బాధ. రేపు ఎంతమంది
అంటే చేయొద్దని. రేపు ఇంతకీ ఏంటంటే విషయానికి వస్తాం.
ప్రమాణ స్వీకారం
రేపు చంద్రన్న పట్టాభిషేకం ప్రమాణ స్వీకారానికి రాజమండ్రి నుంచి రాజమండ్రి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆఫీసు దగ్గర నుంచి చాలా భారీ ఎత్తున కార్లలోనూ బస్సుల్లోనూ ఉదయాన్నే బయలుదేరి మేమంతా కూడా వెళ్తా ఉన్నాం.
4 బస్సులు వెళ్తాయి.
అదేవిధంగా మీకు ఇంకోటి చెప్తా ఉన్నాం. మొన్న మీకు ఆల్రెడీ 2-3 ప్రెస్ మీట్లు కూడా నేను మీకు చెప్పాను. 70,000 పైచీలకే ఆదిరెడ్డి వాసు గారి మెజార్టీతో నగ్గుతారని కూడా చెప్తే కొంతమంది గెలిపించి అసెంబ్లీకి పంపిస్తున్నందుకు రాజమండ్రి ప్రజలందరికీ కూడా పేరు పేరున మా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇదివరకు ఆదిరెడ్డి భవానీ గారు 33,000 మెజార్టీ ఇస్తేనే అది చాలా ఎక్కువ అనుకున్నారు రాష్ట్ర లెవెల్లో. ఈరోజు రాజమండ్రి ప్రజలు 72,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే వారి రుణం తీర్చలేనిది. ఎందుకంటే గెలిపించడం అనేది ఒక ఎత్తు అయితే అందించడం ఒక ఎత్తు. వాసు గారి చిన్న వయసులో కూడా ఎప్పటి నుంచో కూడా ప్రజా సమస్య. రాజమండ్రి విషయానికి వస్తే చినుకుబడితే కునుకుబట్టని ఈ నగరంలో లోతట్టు ప్రాంతాలు చాలా ఉన్నాయి. రేపు వచ్చేది వానాకాలం. ముఖ్యంగా ఈ ముంపు సమస్య మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అదేవిధంగా రాజమండ్రి రాబోయే రోజుల్లో పుష్కరాలు రాబోతా ఉన్నాయి. ఉన్న రోడ్లన్నీ కూడా ఇరికిరికి చేసేశారు పాత ప్రభుత్వం. ఉన్నట్లకే పౌడర్లు రాసి సెంట్లు పూసి రంగులేశారు తప్పితే ఏ విధమైన అభివృద్ధి లేదు. దీని అందరినీ కూడా మొత్తం చేసి ఈ పౌడర్లన్నీ తుడిచేసి శాశ్వతంగా కట్టడాలు చేసి రహదారులన్నీ కూడా వెడల్పు చేయవలసిన పరిస్థితి ఆదిరెడ్డి వాసు గారి మీద ఉంది. వారంతా కూడా మీకు చేస్తానని చెప్పి ఎప్పటి నుంచో ప్రామిస్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి కూడా దాని మీద కూడా వారు దృష్టి పెడతా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయాలు ఇంతటితో అయిపోని ఎక్కడి నుంచి అంతా కూడా అభివృద్ధి మీదే కాన్సన్ట్రేట్ చేయవలసిన పని ఉంది. వాసు గారు కానీ ఆదిరెడ్డి ఫ్యామిలీ కానీ ఎప్పుడూ కూడా అభివృద్ధికే వారు కంకణం కట్టుకుంటా ఉన్నారు. కానీ కొంతమంది వచ్చారు, ఒక గాలి పార్టీ వచ్చింది, ఆ గాలిలో వచ్చారు, ఎంపీలు అయిపోయారు, రకరకాలుగా అయిపోయారు. ఒక ఛాన్స్ అని అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆ ఛాన్స్ అయిపోయింది, ఆ గాలితోనే కొట్టుకుపోయారు. ఇక మరలా వాళ్ళకి ఎటువైనా మనుగడ కూడా ఉండదు. అది అర్థం చేసుకోవాలా. ఎందుకంటే గాల్లో వచ్చిన వాళ్ళు గాల్లోనే పోతారు. ఇప్పుడు మన వాసు గారు ఎలాగొచ్చారంటే ప్రజలందరూ కలిపి కంకణం కట్టుకుని ఇటువంటి ఆయన్ని గెలిపిస్తే రాజమండ్రి శాశ్వతంగా అభివృద్ధి చెందుతుందన్న ఆలోచనలో వారందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. కాబట్టి 100% మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు 100% మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇంకోటి చెప్తున్నాం మీకు, ప్రజా తీర్పు, ప్రజా వ్యతిరేకత ఏ రకంగా ఉన్నదో ఈ ఎలక్షన్లోనే మీకు అర్థమై ఉంటుంది. ఎక్కడా కూడా దేశ చరిత్రలో కూడా ఎక్కడా కూడా లేకుండా ప్రతిపక్షం లేకుండా తుడిచిపెట్టేశారంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎక్కడైనా సరే వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుని ప్రజలకి క్షమాపణ చెప్పి వాళ్ళు ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు అసెంబ్లీ జరగబోతా ఉంది. ఏ రకంగా ముఖం పెట్టుకుని వస్తారు ఈ జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతా ఉన్నాం. 11 మందితో ఇంకా కావాలనుకుంటే ఒక కమాండర్ జీప్ కానీ ఒక సుమో లాంటిది కానీ తీసుకుంటే దాంట్లో 11 మంది పడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారేమో దాన్ని డ్రైవ్ చేయవచ్చు, మిగిలిన వారంతా కూడా వెనకాల కూర్చోవచ్చు 11 మందిని. దానికి నెంబర్ కూడా 11 అని తీసుకుంటే చాలా బాగుంటుంది. తీసుకుని ఆ ఒక్క వెహికల్లోనే అసెంబ్లీకి వచ్చేసి వీళ్ళందరూ కూడా వచ్చేసి లోపలికి వచ్చి సంతకాలు పెట్టేసి మళ్ళా బయటికి వచ్చేసి స్పీకర్ గారి పర్మిషన్ తీసుకుని బయటికి వెళ్ళి ఆడుకుందాం రా అనేదానికి వెళ్ళిపోయి క్రికెట్ ఆడుకోవచ్చు. నిజంగా వీళ్ళందరూ కూడా సిగ్గులేదండి వీళ్ళకి. వీళ్ళు చేసిన పనులకి ఎంత ప్రజా వ్యతిరేకత ఉందో మీరు అర్థం చేసుకోండి. 14 సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా బాధలు పెట్టారండి, ఏ రకంగా విమర్శించారండి, ఎందుకు జైల్లో పెట్టారండి? దానికోసమే ఈ రోజు ప్రజా తీర్పు ఈ రకంగా వచ్చింది. దానికోసం ఎక్కడి నుంచన్నా మీరందరూ కూడా తెలుసుకుని ప్రజలకందరికీ కూడా క్షమాపణ చెప్పి మీ సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి మీరందరూ కూడా ముందుకు సాగాలని మేమందరం కూడా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ తరఫున పత్రికా విలేకరుల సమావేశం.
ఇవాళ ఈ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, లేదా సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ సంక్షేమం. అన్న ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం ముందే కిలో 2 రూపాయల బియ్యం ప్రచారం అనౌన్స్ చేసి, అలాగే మద్యపాన నిషేధం అని ఎలక్షన్ ముందు చెప్పింది చేసినట్టు సంతకం ఫస్ట్ ఆ రెండింటి మీద పెట్టారు. సంక్షేమానికి మారిపోయారు ఆయన అన్న ఎన్టీ రామారావు గారు. అదే బాటలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు. ఆయనకు అనుగుణంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఆదిరెడ్డి భవానీ గారు మొన్నటి వరకు చేశారు. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారికి ఇంత అత్యంత మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున రాజమండ్రి ప్రజానీకానికి అలాగే రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరికి మొన్న వాసు గారు వెళ్ళడం జరిగింది. ఎంతవరకు పనులు అయినాయి, మిగతా పనులు ఏం చేయించాలి అంటే నెగ్గినంటే ప్రమాణ స్వీకారం కూడా జరగకముందే రాజమండ్రి పనులు వేగవంతం చేసి ప్రజలకు అసౌకర్యాలు ఉన్నాయని కూడా సౌకర్యంగా మార్చాలనే ఉద్దేశంతో మొన్న ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళి అదంతా పరీక్షించి సంబంధిత అధికారులందరికీ సూచనలు సలహాలు ఇచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయాలని వారికి చెప్పడం జరిగింది. ఆడేదో చిన్నపాటి సంఘటన జరిగింది. దానికి ఆ సంఘటనకి ఆ రోజే సాయంత్రం పాత్రికేయ మిత్రులు అందరూ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి మన తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ మనం నెగ్గింది, ఇంత టాప్ మెజారిటీ ఇచ్చి నెగ్గించింది మన ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడం తప్ప కక్ష చేర్పును సాధులు పెట్టకూడదు అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఏ వార్డులోనైనా ఏదన్నా సంఘటన జరిగితే మా దృష్టికి తీసుకెళ్ళండి, తీసుకొస్తే మేము దాని పరిష్కార మార్గం చెప్తాం. కానీ మీరు మాత్రం స్వతంత్రంగా తీసుకొని ఎవరి మీద కూడా తిరుగుబాటుతనం చేయొద్దని చెప్పి వాసు గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. అది మీ పాత్రికేయ సమావేశంలో గతంలో ఉంది. మన రైతులు పాదయాత్ర వచ్చారు. పాదయాత్రకు వస్తే సంఘటనలు ఎలా జరిగాయో తెలుసు మీకు. పాదయాత్రలో జాంపేట సెంటర్లో వాటర్ ఐస్ చేసి కొట్టడం రైతుల మీద, అలాగే పెట్రోల్ సీసాలు బాంబుల కింద విసరడం, అలాగే ఇవన్నీ చాలా దారుణాతి దారుణాలు చేశారు. అదే రోజు చెప్తున్నాను, ఇవాళ వాసు గారు చెప్పినట్టు ఈ ఎంపీ భరత్రామ్ గారు తప్పు ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి చేయకండి అని వాళ్ళ నాయకులకి కానీ వాళ్ళ క్యాడర్కి కానీ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా చేశారా అంటే ప్రోత్సహించింది ఆయనే కాబట్టి ఇలాంటివి చేయలేదు. ఇలాంటివన్నీ చేసి ఇవాళ వాసు గారిని విమర్శించడం. నెక్స్ట్ ఎలక్షన్ అయిపోయింది, రేపు ప్రమాణ స్వీకారం ఉంది, అయిన వెంటనే కూడా జనరల్ బాడీ మీటింగ్ చేసి అన్ని ఏరియా వార్డు ఇంపార్టెంట్ పర్సన్స్ పిలిచి జాగ్రత్తగా పరిపాలన చేయాలి, వార్డు అభివృద్ధి కోసం మీ వార్డులో పనులే ఉన్నాయో ముందు అట్లాంటి లిస్ట్ ఎత్తండి అని చెప్పి సూచనలు కూడా చేయబోతున్నారు వాసు గారు. అదే బాటలో నడుస్తుంది తప్ప మేము లేదు. అలాగే లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ అంటే సుధాకర్ని చంపేసినట్టు, లేకపోతే గుండు గీసి ఊరేగించినట్టు ఎస్సీలని, లేకపోతే మన పట్టాభి గారిని కానీ, అలాగే కొల్లు రవీంద్ర గారిని కానీ, త్రిపులార్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా నానా హింసలు పెట్టారు. త్రిపులార్ గారిని అయితే ఇంకా కాళ్ళన్నీ నేల మీద ఒక నెలపాటు కింద పెట్టలేనంత దారుణంగా కొట్టి హింసించారు. ఇది కాదండి రెడ్ బుక్ అంటే. ప్రజలు సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఏదైతే వనరులు ఉన్నాయో అవన్నీ ఎలా పాడు చేశారో, ఎలా తినేశారో, ఎలా ప్రజలకు సంబంధించిన సొమ్ముని ఖర్చు పెట్టారో ఇవన్నీ కూడా తీసి వీళ్ళు ఏమైతే తిన్నారో ప్రజల సొమ్ముని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేశారో దాని మీద దృష్టి పెట్టి ఏదైతే చట్ట ప్రకారంగా వెళ్ళి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి చట్ట ప్రకారంగా శిక్షించడం అన్నదే రెడ్ బుక్ ఉన్న దాని ఉన్న ఇది పరిధి. అంతేగాని మీరు చేసినట్టు చెత్త చెత్త పనులు ఎవరిని పడితే వాళ్ళని హింసించడం ఇవన్నీ కాదు. గతంలో చేసిన తప్పిదాలు మళ్ళీ మీకు చేయకండి అని అన్నారు. అంటే గతంలో వైసీపీ చేసిన తప్పిదాలని ఆయన ఒప్పుకున్నట్టే కదా. వైసీపీ పాలనలో ఏం తప్పిదాలు చేశారో మీరు చేయకండి అని ఇండైరెక్ట్గా చెప్పినట్టు అవన్నీ ఆడే ఒప్పుకున్నట్టు. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ మనం తూర్పు కాపులకి, శెట్టి బలిజీలకి, పద్మశాలీలకి కళ్యాణ మండపాలకి స్థలాలకి కేటాయించి శంకుస్థాపన చేశాను. కానీ గతంలో శంకుస్థాపన రోజా గారు వచ్చి మన ఇండోర్ స్టేడియం శంకుస్థాపన చేయలేదా? మా విష్ణుపురం మార్కెట్కి గతంలో శంకుస్థాపన చేయలేదా? శంకుస్థాపనలు ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు స్టంట్ల కింద శంకుస్థాపన చేశారు. ఇవాళ కళ్యాణ మండపాలు మీరు ఇచ్చేది ఏంటండి? మనకి కళ్యాణ కమ్యూనిటీ హాల్స్ అన్ని తీసేసి మీరేమో ఈ సచివాలయాల కింద మార్చేశారు. సచివాలయాల కింద మార్చారు కాబట్టి మీ బాధ్యత. అలాగే శంకుస్థాపనలే ఎలక్షన్ ముందు స్టంట్ కింద శంకుస్థాపన చేసేస్తే అయిపోయినట్టేనా? అవన్నీ కూడా పరిగణలో తీసుకొని ప్రజలకి కమ్యూనిటీ పరంగా ఎవరెవరికి ఏం కావాలో అవన్నీ చేసే బాధ్యత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ ఈ సందర్భంగా తెలియజేస్తాం. గతంలో మా ప్రభుత్వం చల్లా శంకర్రావు చేశారంటే బ్రహ్మాండంగా చేశారైనా ఆయన వల్ల 100 కోట్ల పైనే ఆయన నమ్మి అక్కడ ఈ డిపాజిట్లు చేయడం జరిగింది. ఇవాళ 130 కోట్ల డిపాజిట్లు వెనక్కి తీసుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. ఓన్లీ రాజమండ్రి కోఆపరేటివ్ బ్యాంక్ ఒక బ్యాంక్ తీసుకుంది. ఇక మీదట మేము చేసింది అభివృద్ధి ఏమైనా ఉంటే ఇంకా చెప్పి మీరు అభివృద్ధి సంక్షేమ మాకు సపోర్ట్ చేసేలాగా చేయమని మా విజ్ఞప్తి. అలాగే మొన్న జక్కంపూడి రాజా గారు చెప్పారు, అక్కడ మాకు అసలు ఎంట్రన్సే ఉండేది కదా ఎమ్మెల్యేకి. చీఫ్ మినిస్టర్ గారిని కలాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముందు ఎవరో ఐఏఎస్ ఆఫీసర్ని కలాలి, జనార్దన్ రెడ్డి కలాలి, ధనంజయ రెడ్డి కలాలి. ధనంజయ రెడ్డి గారు అసలు మాకు అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదు. ఉదయం 8 గంటలకు వెళ్తే రాత్రి 11 వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా అభివృద్ధి ఎక్కడ చేయగలరండి ఎమ్మెల్యేలు? అభివృద్ధికి సంబంధించిన ఫైల్ తీసుకెళ్తేనే రెస్పాండ్ లేకపోతే ఇంక అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెలియకుండా ధనంజయ రెడ్డి గారు వాళ్ళు అందరినీ నమ్మి పరిపాలన చేతకాక సీఎం అయ్యి ఇవాళ వాళ్ళందరి దగ్గరికి వీక్షించే పరిస్థితిని తీసుకొచ్చి ఎమ్మెల్యేలు ఏం పని చేయకుండా చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అదనగా.